Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. మన కాకినాడ GRT grand లో డిసెంబర్ థర్టీన్త్న pink chef season four cooking competition చాలా గ్రాండ్గా కండక్ట్ చేశారు. సో కుకింగ్ కాంపిటీషన్లో చాలామంది పార్టిసిపేట్ చేశారనమాట. ఇక్కడ ఏంటంటే మెయిన్ ఉమెన్ అంతటిని ఒక చోట గ్యాదర్ చేసి, సో వాళ్ళకంటూ ఒక time and full entertainment and unlimited ఫుడ్తో ఇక్కడ చాలా బాగా జరిగిందనమాట ప్రోగ్రామ్ అనేది. సో GRT grand hotel వారు ఎవ్రీ ఇయర్ ఈ కాంపిటీషన్ అనేది చాలా గ్రాండ్గా కండక్ట్ చేస్తారు. ఉమెన్ని ఎంకరేజ్ చేస్తూ, ఉమెన్ని సపోర్ట్ చేస్తూ, సో వాళ్ళకంటూ ఒక మంచి ఎంటర్టైన్మెంట్ అండ్ ఒక ప్లాట్ఫామ్ లాగా అనమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇక్కడ నాతో పాటు కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా వచ్చి చాలా సరదాగా ఉంటుంది. మనకంటూ ఒక లైక్ డిఫరెంట్గా అనిపిస్తుంది అనమాట ఫీల్. లేడీస్ అందరూ ఒకే చోటు ఉండి సరదాగా కలుసుకోవడం కానీ, అండ్ ఈ కుకింగ్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళు కానీ చాలా ఎగ్జైట్మెంట్తో ఎవరు విన్ అవుతాము ఏంటి అని. మెయిన్ కుకింగ్ కాంపిటీషన్ అని కాదు కానీ ఉమెన్ అంతటిని ఒక చోట గ్యాదర్ చేయడం కోసమే మేము ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తుంటామని GRT grand hotels వారు ఎప్పుడూ చెప్తా ఉంటారనమాట. బట్ ఇది మెయిన్ ఏంటంటే ఇక్కడ పూల్ సైడ్ జరుగుతుంది అండ్ డెకరేషన్స్ అవన్నీ కూడా చాలా బాగా చేశారు. అరేంజ్మెంట్స్ అయితే ఏమాత్రం తగ్గేదేలే అన్నట్టు. GRT grand hotel నుంచి జరిగే ప్రోగ్రామ్స్ కానీ ఇలాంటివి మరి ఎక్కడ ఉండవు అనమాట.
ఇన్నోవేటివ్ ప్రోగ్రామ్స్ మన లేడీస్ ని ఎంకరేజ్ చేసేలాగా, మన లేడీస్ స్కిల్స్ ని బయటకు తీసుకొచ్చేలాగా ఇలా కండక్ట్ చేయడం, which is a very very innovative and creative. So first of all అందరూ కూడా ఒకసారి మన GRT grand కాకినాడకి ఒకసారి హ్యూజ్ రౌండ్ ఆఫ్ క్లాప్స్ ఇచ్చేస్తారా? కమాన్ లేడీస్, అందరూ కమాన్.
చూసారా ఎంతమంది పార్టిసిపేట్ చేస్తున్నారో, మొత్తం అంతా కూడా కలకల ఆడిపోతుంది కదా. చాలా మంది చాలా రకాల వంటలు అయితే తీసుకొచ్చేసారు.
Hi ma'am.
చెప్పండి madam. Hi.
So pink chef season ఫోర్లో పార్టిసిపేట్ చేస్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా బాగుంది మేడం. ఇదే ఫస్ట్ టైం.
ఫస్ట్ టైమా? ఓకే.
First time.
చెప్పండి.
మార్నింగ్ ఊరు నుంచి ఫైవ్ థర్టీకి వచ్చాను హైదరాబాద్ నుంచి.
హైదరాబాద్ నుంచి వచ్చారా?
ఆహా, కాకినాడ ఊరెళ్ళా.
ఓకే.
వచ్చి ఇవన్నీ రెడీ చేశాను.
ఓకే, ఏం చేశారు మీరు?
South Indian thali.
All the best ma'am. Hi ma'am.
Madam,
me పేరు?
Hi madam. మీనా అండి.
ఓకే, ఏం చేశారు మీరు?
రాగి పూర్ణం కుడుములు.
మీరు ఏదో చెప్పారు.
ఓకే, అంటే పాతకాలం వంట అని అన్నారు కదా, దీని ఉపయోగం ఏంటో చెప్తారా?
పాతకాలం అంటేనండి. రాగి పిండి హెల్దీ ఉంటుందండి.
వెజిటేబుల్స్ కూడా వంకాయనా?
లోపల పూర్ణం కూడా.
మరి పిండి
Okay, all the best ma'am.
Thank you madam.
Hi ma'am.
Hi.
So మీరు ఏం చేశారు ఈరోజు ఐటమ్స్?
మిల్క్ కేక్, వంజరం ఫ్రై అండ్ వంజరం శన కర్రీ.
ఓకే, అంటే మరి పాతకాలం థీమ్ అన్నారు కదా.
పాతకాలం థీమ్ అంటే ఇది మిల్క్ కేక్.
ఓకే.
ప్రెసెంట్ ఏంటి, మైదా వేసేసి క్రీమ్స్ పూసేసి అలా చేస్తున్నారు. ఇందులో ఏమీ ఈ హెల్త్ స్పాయిల్ అయ్యే ఇంగ్రీడియంట్స్ ఉండదు. మెయిన్గా rice, milk, misri and coconut, cashews, that's it.
So pink chef season ఫోర్లో పార్టిసిపేట్ చేస్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
ఫస్ట్ టైం కదా, ఎక్సైటెడ్గా ఉంది, ఎలా ఉంటుంది ఏంటి అని.
All the best ma'am.
మా ఎఫర్ట్స్ పెట్టాము, ఇంకా రిజల్ట్స్ దైవాధీనం.
ఫైనల్లీ మెయిన్ జడ్జెస్ రాబోతున్నారు అనమాట. వచ్చి ఈ రెసిపీస్ అన్నింటినీ టేస్ట్ చేస్తారు. టేస్ట్ చేసి ఇందులో నుంచి బెస్ట్ సెలెక్ట్ చేస్తారనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క రకం వంటకాన్ని అయితే తీసుకొచ్చారు. థీమ్ ఏంటంటే పాతకాలం పద్ధతిలో వంటలు అనమాట. సో వీటిలో బెస్ట్ ఏంటనేది సెలెక్ట్ చేస్తారు. చ- అందరూ కూడా మంచి కాన్ఫిడెంట్తో ఉన్నారు. బట్ స్మెల్స్ చూస్తుంటే మాత్రం అదిరిపోతున్నాయి అనమాట. అండ్ వీళ్ళందరూ కూడా ఆ, చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్ ఐటమ్స్ని పాతకాలం పద్ధతిలో వండి తీసుకొచ్చారు. అండ్ జడ్జెస్ అయితే వచ్చేసారు. సో వీళ్ళే అనమాట. అండ్ అలాగే లాస్ట్ ఇయర్ విన్ అయిన కుకింగ్ కాంపిటీషన్లో విన్ అయిన వాళ్ళు కూడా వచ్చారనమాట. అండ్ ఇంకా జడ్జెస్ అయితే ప్రతి ఒక్కరి రెసిపీని టేస్ట్ చేశారు. అండ్ నేను కూడా టేస్ట్ చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. ప్రతి ఒక్కరు కూడా చాలా టేస్టీగా చేశారు. ఇన్ని రకాల పాతకాలం వంటల్ని చూసి నిజంగా ఎంత టేస్టీగా ఉన్నాయంటే, ఇప్పుడున్న బిజీ లైఫ్లో మనం ఎక్కువ అవుట్ సైడ్ ఫుడ్కి అలవాటు పడిపోతున్నాము టైం లేక. బట్ ఈ ట్రెడిషన్ ఫుడ్ వల్ల మన హెల్త్కి ఎంత మంచిదంటే, ఈ ఫుడ్ ఐటమ్స్ అన్నీ కూడా ఇప్పుడున్న జనరేషన్ పిల్లలకి ఖచ్చితంగా అలవాటు చేయాలి. ఆ, లేదంటే హెల్త్ అనేది చాలా త్వరగా పాడైపోతుంది. సో అదే మెయిన్ థీమ్తో ఈ పాతకాలం థీమ్ని తీసుకున్నారా అని నాకు అనిపించింది అనమాట. ఒక్కొక్క ఐటెంలో ఒక్కొక్క స్పెషాలిటీ అయితే ఉంది. ఇది అయిన తర్వాత మధ్యలో ఎంటర్టైన్మెంట్ ఫుల్గా అందరూ ఎంజాయ్ చేశారు. ఆ తర్వాత రిజల్ట్ అనమాట.
Are not like participation is winning. Okay, and uh, I really appreciate and congratulate all of you for coming forward and uh, participating. మీరందరూ వచ్చిన దానికి I I really congratulate all of you and I wish you all the best. One hour, correct? Traditional dish, one dish, one hour. Whichever is the best is going to be winning the day today. Like, okay, congratulations and wish you all the best. Chef Sridhar Karra uh, was very much appreciating uh, that uh, your fish, egg fish, uh, the ఇది తర్వాత thali, I think um, that uh, that garelu, what is that, తాటి గారెలు అవన్నీ. I think all all chefs are literally talking about while while discussing all those things. All of us, we selected the same thing. Anyhow, congratulations to all of you who have participated. Give a big hand for them, actually. Thank you.
Finally eleven మెంబర్స్ని ఫైనల్ రౌండ్కి సెలెక్ట్ చేశారనమాట. ఆ ఫైనల్ రౌండ్ అయితే ఈ బ్యూటిఫుల్ ప్లేస్లో జరగబోతుంది. ఇక్కడే లైవ్ కుకింగ్ చేయాలి వాళ్ళందరూ కూడా. ఇక్కడ లైవ్ కుకింగ్ చేసిన వాళ్ళు బెస్ట్ ఫైవ్ మెంబర్స్ని సెలెక్ట్ చేస్తారనమాట. ఫైవ్ విన్నర్స్ని సెలెక్ట్ చేస్తారు. సో చూడాలి ఫస్ట్ విన్నర్ ఎవరు అనేది, ఆ ఫైవ్ విన్నర్స్ ఎవరు అనేది. సో మొత్తానికి అరేంజ్మెంట్స్ అయితే ఇలా ఉన్నాయి. సో వన్ అవర్ టైం ఇచ్చారు. వన్ అవర్లో వాళ్ళు ప్రిపేర్ చేసి తీసుకురావాలన్నమాట ఆ రెసిపీని. సో మొత్తానికైతే చాలా హ్యాపీగా అనిపించింది. ప్రతి ఒక్కరు కూడా చాలా ఎంజాయ్ చేశారు. చాలా కొంతమంది సెలెక్ట్ కాని వాళ్ళందరూ కూడా ఫుల్ ఎంటర్టైన్మెంట్లో మునిగిపోయారనమాట. ప్రతి ఒక్కరికి కూడా సర్ప్రైజింగ్ గిఫ్ట్స్ ఇచ్చారు.
అండ్ లెవెన్ మెంబర్స్కి కూడా ఇప్పుడు ఫైనల్ రౌండ్లో కూడా seventy five thousand worth gifts అనేది, క్యాష్ మనీ కానీ గిఫ్ట్స్ కానీ ఇలా చాలా సర్ప్రైజింగ్ గిఫ్ట్స్ అయితే ఇవ్వబోతున్నారు అనమాట. మొత్తానికి జడ్జెస్ కూడా చాలా జెన్యున్గా ప్రతి ఒక్కరి టేస్ట్ రెసిపీని టేస్ట్ చేసి అందులో నుండి ఫైవ్ మెంబర్స్ని సెలెక్ట్ చేయడం జరిగింది. సో చాలా ఎగ్జైట్మెంట్తో అందరూ కూడా పార్టిసిపేట్ చేశారు.
విన్నర్ will be to నేను చెప్పను చెప్తుంది కాబట్టి ఫస్ట్ చెప్పుకుందాం అయితే.
ఫైనల్ విన్నర్ వచ్చేసి తినే అనమాట. పాతకాలం పద్ధతిలో గారెలు చేశారు. సో మొత్తానికైతే ఫస్ట్ ప్రైజ్ అయితే తినకొచ్చింది. చాలా హ్యాపీ అనిపించింది. ఉమెన్స్ అందరినీ ఇలా సపోర్ట్ చేస్తున్న జిఆర్టీ గ్రాండ్ హోటల్స్ వారికి thanks చెప్తున్నాను. చాలా హ్యాపీగా ప్రతి ఒక్కరు కూడా సూపర్గా ఎంజాయ్ చేశారు. Thank you so much.